ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మాకు పండగ సెలవులు ఇచ్చేశారు.
అయితే
అయితేనా? అసలు పండగ అంటే ఏంటి?
ఏంటి?
ఫ్యామిలీ, సినిమాలు, షాపింగ్లు.
అక్కడే ఆగిపో. మా డాక్టర్స్కి అవేముండవు. మాకు పండగల కన్నా పేషెంట్సే ఇంపార్టెంట్.
ఓ
ఇంకా తమరు బయలుదేరొచ్చు.
ఆహా, ఈరోజు నువ్వు నాతో బయటికి రావాల్సిందే.
డాక్టర్తో డేట్ అవసరమా?
అవసరమే.
సరే, డాక్టర్స్తో డేట్లు ఎలా ఉంటాయో మనోళ్ళకి కూడా తెలియాలే.
బర్గర్ తింటావా మోను?
తింటా.
అయితే తెచ్చేస్తా. ఏదిది? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయావే?
హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, హైలీ ఎమర్జెన్సీ అంట.
అందుకని చెప్పకుండా వెళ్ళిపోయావా?
హా,
షర్ట్ బాగుంది కదా?
మరి ఇంకేం లేటే, వెళ్ళి ట్రైలేసే.
ఓకే మోను. ఏదిది మళ్ళీ ఎక్కడ చూపిస్తుంది? పేషెంట్కి పూర్ ప్రోగ్నోసిస్, జీసీఎస్ లో ఉంది, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయా. దీని డాక్టర్ భాష. దీనికి అర్థం మీలో ఎవరికైనా తెలిస్తే కాస్త చెప్పండి అయ్యా. టికెట్స్ వాట్సాప్కి వస్తాయి సార్. Okay okay. Second హాఫ్లో సీన్లు యాడ్ చేశారు. ఈసారి సినిమా అదిరిపోయిందట.
ఇదేదో ముందు చేస్తుంటే బాగుంది కదరా.
నువ్వు మూసుకొని పద.
నువ్వు రా ఫాస్ట్గా.
మోను మోను ఆగు మోను మోను మోను, నన్ను ఎందుకు లాగుతున్నావు మోను? నన్ను ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావే?
క్యాబ్ బుక్ అవడం లేదు, ఎమర్జెన్సీ, నువ్వే డ్రాప్ చేయాలి.
అబ్బా, miss you my rebel god.
రా.
Monu, muri mixture తింటావా? వన్ మినిట్ తెచ్చేస్తా. ఇదిగోండి సార్. ఎమర్జెన్సీ. రెండే పిక్కులు. ఎమర్జెన్సీ. Thanks అన్న. ఎమర్జెన్సీ. చెప్పు.
ఇంకన్నా ఫీల్ అయ్యావా?
లేదు,
ఇప్పుడు నిజం చెప్పు.
లైట్గా.
నాకు తెలుసురా, ప్రాణం చాలా విలువైందిరా. దాన్ని కాపాడే బాధ్యత ఆ దేవుడు మా డాక్టర్స్ చేతిలోనే పెట్టాడు.
అవునులే,
ఇప్పుడు నా ఆనందం కోసం నేను చూసుకుంటే ఎవరో ఇంట్లో శాశ్వతంగా వాళ్ళ ఆనందాన్ని దూరం చేసిందాన్ని అవుతాను.
నిజమే. అయినా పండగ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం.
Very good. సర్లే కానీ మీ అమ్మ పండుగని పొంగడాలు చేసిందంట.
అయితే
ఇందాకే ఫోన్ చేసి చెప్పారు. ఇంటికి వచ్చినప్పుడు అవి జాగ్రత్త తీసుకొచ్చే.
పొంగడాలు తేవాలా?